ఇంకా కాంచన అయితే కార్తీక్తో చెప్పుకొని బాధపడుతూ ఉంటుంది. అరే కార్తీక్, ఏంట్రా ఆ జ్యోత్స్న, అసలు ఆ జ్యోత్స్న మా అన్న కూతురేనా? అమ్మకు ఆ విధంగా ఉంది అని అంటే బాధపడకుండా తను పాటికి తను ఉంటుంది. అసలు కొంచెమన్నా మమకారం ఉందారా దానికి అని అంటే కార్తీక్ ఉండేసి ఓహో ఇదే సరైన సమయం అమ్మకి చెప్పాలి అని చెప్పేసి ఇంకా కార్తీక్ అయితే కాంచనాకైతే చెప్తాడు. అమ్మ, ఆ ఇంటి అసలు వారసురాలు జ్యోత్స్న కాదమ్మా, దీపే. ఏంట్రా కార్తీక్ నువ్వు అనేది అని అంటే అవునమ్మా, చిన్నప్పుడు పారు అయితే వీళ్ళిద్దరినీ మార్చేసింది. ఈ విషయం చెప్పేటప్పుడు కార్తీక్ వాళ్ళ నాన్న కూడా ఉంటాడనమాట. కార్తీక్ వాళ్ళ నాన్న అయితే చాలా సంతోషిస్తాడు. అవునా, ఎందుకు దీప ఇంత బాధపడుతూ ఉంది మా వదినకి బాగలేకపోతే అనుకున్నాను నేను. ఇంకా కన్న తల్లికి బాగలేకపోతే ఏ బిడ్డ మాత్రం గమ్ముగుంటుంది. ఆ జ్యోత్స్న చూసావా, నాకు మొదటి నుంచి అనుమానమే రాది నా మేనకోడలే కాదు అని.